Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగలదేవునిమాట సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనము. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. ఈ మాటల గురించి మనము ధ్యానం చేసుకుందాం. మనము చిన్నతనంలో వైఫల్యం చెందినప్పుడు కానీ, ఓటమిని చవిచూసినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము, ఇది నా అసమర్థత, ఇక నేను దానిని చేయలేను, దానిని రాణించలేను అని మనం అనుకుంటా ఉంటాం. కానీ వైఫల్యాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా విజయానికి వ్యతిరేకము కాదు. వైఫల్యాలు అనేటువంటివి విజయంలో ఒక భాగంగా ఉన్నాయి. తప్పులు అనేటువంటివి మనం సరిచేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా విజయాలుగా మారతాయి అనేటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు. సామెతల గ్రంథకర్త కూడా అదే చెబుతున్నాడు. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును అంటూ ఉన్నాడు. నీతిమంతుడు 7 మార్లు పడిపోయినా ఎలా లేవగలడు? ఏ రీతిగా లేచి నిలబడగలడు? ఏ రీతిగా లేచి స్థిరపడటానికి ప్రయత్నం చేయగలడంటే, నీతిమంతుడు చేసేటటువంటి పని ఏంటంటే యథార్థముగా తనను తాను పరిశీలన చేసుకోవటం. యథార్థముగా తాను చేసినటువంటి పొరపాట్లను, తప్పులను గ్రహించి ఎక్కడెక్కడైతే సరిదిద్దుకోవాలో సరిదిద్దుకుంటూ, ఏ ఏ విషయాల్లో అయితే మార్చుకోవాలో మార్చుకుంటూ ముందుకు కొనసాగటానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేసేటటువంటి వారు ఈ నీతిని కలిగినటువంటి వారు. కాబట్టి అలాంటి సరిచేసుకునే, సరిదిద్దుకునే వైఫల్యాలను, లోపములను వేరే వారి మీదకి నెట్టకుండా వాటిని వాటిగా అంగీకరించేటటువంటి వారు ఎన్నిసార్లు పడిపోయినప్పటికీ కూడా తిరిగి లేవటానికి ఒక ఆధారమైనటువంటిది వరకు ఉంటుంది. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా, జీవితంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే వైఫల్యం చెందావో, ఎక్కడైతే అసమర్థుడని అనుకుంటున్నావో, నా వల్ల కాదనుకుంటున్నావో, దీనికి వాళ్ళ కారణం వీళ్ళ కారణం అనుకుంటే ఎవరి మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నావో, వాటన్నిటి నుంచి బయటకు వచ్చి నిన్ను నీవుగా పరిశీలన చేసుకోవటం మొదలు పెడితే నీ తప్పుల నుండి నేర్చుకోవటం, వైఫల్యాల నుండి వృద్ధిలోనికి వచ్చేటటువంటి అవకాశాలు అనేటువంటివి ఎన్నో నీ కళ్ళ ముందు ఉంటాయి. ఈ మాటలు వింటున్నట్టు నీ జీవితంలో నీ వైఫల్యాలను విజయాలుగా మార్చుకునేటటువంటి అవకాశం నీ చేతుల్లోనే ఉంది అనే సంగతిని గ్రహించి ఆ విధానంలో ప్రయత్నం చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రయత్నంలో తన కృపను నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి జీవితాలను విజయం దిశగా నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.